ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత దేవస్థానాలన్నింటిలో కూడా నాయి బ్రాహ్మణ్స్కి ఒక సముచితమైనటువంటి స్థానం ఇవ్వాలి. దేవుడి అలంకరణ, దేవుడి పూజ ఎంత గొప్పదో, దేవుడు ఊరేగింపులో మంగళ వాయిద్యాలు ఉన్నప్పుడే ఆ ఊరేగింపుకు ఒక అందం, ఒక ప్రతిష్ట. కాబట్టి మంగళకరమైనటువంటి కార్యక్రమం అంతా కూడా నాయి బ్రాహ్మణ ఆధ్వర్యంలో జరుగుతుంది. కాబట్టి శుభకార్యం అంటూ జరిగితే అక్కడ నాయి బ్రాహ్మణ సోదరులు ఉంటారు. కాబట్టి వాళ్ళ మంగళ వాయిద్యాలు.